శుభకార్యాలకు పూజార్ల కోసం వెతుకుతున్నారా? పూజారీస్ డాట్ కామ్ లో అతి తక్కువ ధరలకే పూజార్లను ముందే బుక్ చేసుకోండి. వెంటనే కాల్ చేయండి.
నమస్తే రమగారు.
నమస్తే జయ.
రమగారు, ఏదైనా ఇబ్బంది అనిపించినప్పుడు, కష్టం వచ్చినప్పుడు, సహాయం కావాల్సి వచ్చినప్పుడు మనుషులని నమ్మే కన్నా భగవంతుని నమ్ముకోవటం మనకు ఒక అలవాటు. వెంటనే దేవుడా నన్ను ఈ కష్టం నుంచి గట్టెక్కించు, దానికి దానికి మనకు తోచని విధంగా కోరికలు కోరేసుకుంటూ ఉంటామండి. నాకు ఇదైతే అది చేస్తా, అదైతే ఇది చేస్తా, ఇట్లా అది సహజం కదా. కానీ ఇలా కష్టం వచ్చినప్పుడు భగవంతుని మనం వేడుకుంటాం. ఆయన డైరెక్ట్గా వచ్చి మనకు సహాయం చేస్తాడా? వివిధ రూపాల్లో కదా కనిపిస్తాడు మనకి. దాన్ని మనం గుర్తించుతాము. ఒక్కొక్కసారి కొంత లేట్ అయిందనుకోండి, నిందలు కూడా వేసేస్తూ ఉంటాం. భగవంతుని యొక్క సహాయం ఆశించటం ఎంతవరకు కరెక్ట్?
చేసేది ఏంటన్నప్పుడు భగవత్ సహాయమే తీసుకోవాలి.
అంతే
ఇప్పుడు భగవంతుడు అంటే ఎవరు జయ? జనరల్గా మనం మామూలుగా ఒక చర్చలాగా చేద్దాం. భగవంతుడు అంటే ఎవరు? చుట్టూతా ఉన్న వాళ్ళు ఎవరూ కానివాడు, ఈ చుట్టూతా ఉన్న ప్రపంచాన్ని మనకి ఏర్పరిచిన వాడు, మనని మనలాగా ఉంచినవాడు.
అంతే,
ఇంకా ఈ సూర్యుడిని, చంద్రుణ్ణి, నక్షత్రాల్ని, వాటిని వీటిని వేటినో మనకు తెలియని వాటిని కొన్ని వేల జీవకణాల్ని మన చుట్టూతా ప్రపంచంలో కదిలేలాగా చేసేవాడు. ఈ గాలి ఆడిచ్చేవాడు, ఈ నాలుక కదిలిచ్చేవాడు, ఈ చెవి వినిపించేవాడు, అంతా భగవంతుడే
మనల్ని సృష్టించిన వాడు
వాడు. మనం ఏం చేస్తాము? మామూలుగా హెల్ప్ ఎదురుగుండా వాళ్ళని అడుగుతాం.
అవును,
అడిగితే వాడు ఒప్పుకుంటాడు చేస్తానని. వాడా ఒప్పుకున్నది కాదు, వాడిని ఒప్పించాడు దేవుడు.
అంతేనా?
అంతే, మాస్టర్ ప్లాన్. ఇప్పుడు నీకు అడగబుద్ధి అయింది, ఓ ఐదు ఆరుగురు ఉన్నారు ఇక్కడ, ఇంత ఆఫీసుకి పది మంది వస్తారు, రమ్మగారు ఎలా ఏమైందో తెలుసా అని ముందు నాకెందుకు చెప్తావు చెప్పు నువ్వు
అదొక ప్రేమ అంతే,
కదా. ఆ ప్రేమను కలిగించిన వాడెవడు?
గౌరవం ఆయనే.
అంతే. ఇది ఖచ్చితంగా ఇలా ఉంటుంది. ఇప్పుడు ఒక నలుగురు ఉంటే కొంచెం సహాయం చేయండి అని ఒకళ్ళని అడుగుతున్నామంటే ఆ ఒకళ్ళని అడగమని మనకి ప్రచోదనం చేసిన వాడు భగవంతుడు. చేస్తాను అని వాడితోటి చెప్పించేవాడు కూడా భగవంతుడే. వాడు చేయనని చెప్తాడు. నీకు నిరాకరణ నీకు ఇక్కడ రాసుకొచ్చావు నువ్వు, ఎవరు చేయరు. అప్పుడు మనం ఏం చేస్తాం? దేవుడా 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 ఎక్కడి నుంచి అయినా సహాయాన్ని అందించు, ఏదో రకంగా ఈ పని అవ్వు, సహాయ ఎవరినైనా సహాయంగా పంపించని పొరపాటును కూడా మనం అడగం. మన ప్రార్థన ఎట్లా ఉంటుంది? దేవుడా ఈ పని చేయవా, ఈ పని చేయవా, చేయవా చేయవా అని.
డైరెక్ట్గా ఆయనకి అప్పీల్ చేస్తాం,
ఈ పని చెయ్యి, నా పిల్లాన్ని పరీక్ష పాస్ చేయించు. ఎలాగా? ఆయన వెళ్ళి రాస్తాడు, ఆ టైంకి ఒక కాగితం అందిస్తాడు. అది ఇదే ఆయన పోన్లే ముప్పై నాలుగు వచ్చినా ఇంకో రెండు మార్కులు వేస్తే పిల్ల వేధవ పాస్ అయిపోతాడని ఆయన మనసులో దూరిపోవచ్చు.
వేసేస్తాడు.
లేదా ఆ రోజు పేపర్ ఈజీగా రావచ్చు. వీడు నాలుగు లెసన్స్లో రెండే చదివితే ఆ రెండిట్లలోంచే ప్రశ్నలు ఇచ్చే ప్రచోదనాన్ని వాడు ఎవరికో మహానుభావుడు ప్రొఫెసర్కి కలిగించవచ్చు భగవంతుడే.
సో ఇవన్నీ ఎలా జరిగినట్టు? ఆయన స్వచ్ఛంగా వచ్చి, ఆయన ప్రత్యక్షంగా వచ్చి అదేదో మా మా ఊళ్ళో పరమశివుడిలాగా నడిచి వచ్చేస్తాడు, సైకిల్ ఎక్కువస్తాడా? రాడు కదా.
<laughs> అవును,
ఎలాగో చేయిస్తాడు. ఈ ఎలాగో వస్తున్నది భగవంతుని వల్ల వస్తుందని మనం నమ్మాలి, మనం తెలుసుకోవాలి. పైగా నేను ప్రార్థించాను పని అయిపోయింది అంటారు, లేదా వాడెవడో తెచ్చిస్తే వాడికి thanks చెప్తాం. మొదట thanks చెప్పవలసింది ఎవరికి?
భగవంతునికి.
అందుకని మనం ఏం చేస్తాం, మనకి అట్లా అలవాటు చేశారు, మొక్కు, ఈ పని అయితే ఇది చేస్తాను.
అవును,
మనం సహాయం చేసి తెచ్చిచ్చిన మనిషికి ఏమీ చెయ్యం మనం. మనం మొక్కుకున్న భగవంతుడికే కదా తీరుస్తాం.
అవునండి.
తిరుపతి వచ్చి గుండు కొట్టించుకుంటాం, కాలినడకన వస్తాం, అన్నారంలో సత్యనారాయణ చేయిస్తాం.
రకరకాల మొక్కులు.
ఏదైనా సరే, ఏ ఒకటైనా సరే మనుషులకి చెయ్యం, భగవంతుడికి చేస్తాం.
అవును,
ప్రార్థన కూడా భగవంతుడినే ప్రార్థిస్తాం. కానీ మనకు తెలుసుకోవాల్సింది ఏంటంటే భగవంతుడు మనకి పంపించిన సహాయం ఏ రూపంగా వచ్చినా తీసుకోవాలి అనేది మనకు అర్థం కాదు. వీళ్ళని మనుషులుగా చూస్తాం, ఇది దేవుడు పంపించిన చెయ్యేనని నమ్మం మనం. అది కదా మనం నమ్మాలి.
అవునండి.
ఎవరో ఒకళ్ళు ఆ టైంకి కరెక్ట్గా దేవుడు పంపించిన అంటాం నోటితోటి, దేవుడు పంపించినట్టు వచ్చాడు, దేవుడల్లే వచ్చాడు, భగవంతుడే వీళ్ళ రూపంలో వచ్చి ఇట్లా సహాయం చేశాడు. మనం ఎన్నిసార్లు మాట్లాడుకుంటామో ఈ మాట కదా.
అవును రమ్మగారు.
ఒక చిన్న కథ చెప్తాను చూడు. ఓ పల్లెటూరులో ఒక పేద బ్రాహ్మణ ఆయన ఒక ఆయన ఉన్నాడు. చాలా శివభక్తి, ఏదో సుమారైన కుటుంబం పాపం. కొన్నాళ్ళకి వాళ్ళకి వండుకోవడానికి తినడానికి కూడా ఏమీ లేకుండా అయిపోయింది. సదాశివం ఆయన పేరు. విపరీతంగా ప్రార్థించాట పరమేశ్వరుని, రోజంతా నిరాహారంగా నిర్జలోపవాసం చేసి, భగవంతుడా నాకు సహాయం చేయి, పేదరికాన్ని తట్టుకోలేకపోతున్నాను, కుటుంబం అధ్వానం అయిపోయేలాగా ఉంది అని ప్రార్థన ప్రార్థన ప్రార్థన. రాత్రి తెల్లవారుజామున ఆయనకి పరమేశ్వరుడు కల్లో కనపడ్డాడు. కల్లో కనపడి, నాయన సదాశివం, నీ కష్టాలన్నీ నాకు అర్థమైనాయి, నువ్వు ఒక పని చెయ్యి, ఇక్కడి నుంచి పది మైళ్ళ దూరంలో నాది ఒక దేవాలయం ఉంది కదా అంటే ఉందన్నాడు. ఆ దేవాలయం వాకిట్లో పెద్ద కొబ్బరి చెట్టు ఉంది కదా అంటే ఆలోచించుడు, ఉన్నది ఉన్నది. ఆ కొబ్బరి చెట్టుకి కాయలు ఉన్నాయి, ప్రతి కాయలోనూ మణులు మాణిక్యాలు ఉన్నాయి. నువ్వు వెళ్ళి ఆ కాయలు కోసి తెచ్చుకో, కాయ పగలు కొడితే మణిమాణిక్యాలు లభిస్తాయి నీకు, వాటితోటి నీ జీవితం సుఖంగా వెళ్ళిపోతుంది, నీ సంసారం బాగా వెళ్తుంది. భగవద్భక్తితోటి మసులు నాయన నిత్యము శివారాధన చేసుకుంటూ ఉండు, నీ తపస్సు జపము తపము మానబోక డబ్బులు వచ్చాయని అని బోధించాడు భగవంతుడు. తెల్లవారుజామున కల నిజం అవుతుంది చూడు. సరే పొద్దునే లేచి ఈయన ఏం చేశాడు, ఆ కల్లో పరమేశ్వరుడు ఏం చెప్పాడంటే, దారిలో నీకు నలుగురు సన్యాసులు కనపడతారు, వాళ్ళు నీకు సహాయం చేస్తారు అని చెప్పాడు. భగవంతుడు మొదట చెప్పింది ఏంటి, కొబ్బరి చెట్టు మీద కాయలు, వీళ్ళు నలుగురు సహాయం చేస్తారు. తెల్లవారుజామున లేచేశాడు లేచేశాడు మొహం కాళ్ళు చేతులు కడుక్కున్నాడు, స్నానం చేసేశాడు, శివారాధన చేసుకున్నాడు. భార్యకి పరమేశ్వరుడి ఆనతిచ్చిన ప్రకారం వెళ్తాను, ఏది జరిగితే అది జరుగుతుంది అని చెప్పి చెప్పి బయలుదేరాడు.
పది మైళ్ళు నడవాలి కదా. నడుస్తున్నాడు. నడుస్తుంటే ఒక సన్యాసి కనిపించాడు. ఆయన ఇట్లా తపస్సు చేసుకుంటున్నాడు కూర్చుని, ఒక దండం పెట్టుకుని జపమాల తిప్పుతున్నాడు. ఈయన పోయి నమస్కారం చేసి, సదాశివం గారు స్వామి నమస్కారం అండి, తెల్లవారుజామునే కలొచ్చింది, పరమేశ్వరుడు ఫలానా పక్క గ్రామంలో ఉన్న శివాలయం దగ్గరికి వెళ్ళమన్నాడు, మీరు సహాయం చేస్తారని చెప్పాడంటే ఆయన ఇట్లా అన్నాడు. పక్క నుంచి తాడు తీసి చేతులు పెట్టాడు. ఇప్పుడు తాడిస్తాడీనా? సహాయం కాదు కావాలి మనకి, తాడు కాదు. అదేంటండి పరమేశ్వరుడు చెప్పింది ఏమిటి, మీరు చేసేదేమిటి, ఇది ఎందుకండి నాకు, మీ దగ్గరే ఉంచుకోండి, పోన్లేండి, ఏం సహాయం చేయకపోతే పోని అని ఆ తాడు అక్కడ పడేసి.
తీసుకోలే.
సహాయం కావాలి నాకు, తాడు కాదు కావాల్సింది. ఇంకా వెళ్ళాడు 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 వెళ్ళాడు. ఒక కుడి చేతి వైపున ఒక చెట్టు కింద ఇంకొక మౌని ఒక ఆయన కూర్చున్నాడు. ఆయన కళ్ళు మూసుకుని ధ్యాన ముద్రలో ఉన్నాడు. ఈ సదాశివం గారు పోయి దండం పెట్టాడు. సన్యాసి అని ప్రత్యేకంగా చెప్పారు, కాషాయ వస్త్రాలు ధరించారు. అయ్యా నమస్కారం అండి, నాది ఫలానా ఊరు, నా పేరు సదాశివం, తెల్లవారుజామున పరమేశ్వరుడు కల్లోకి వచ్చాడంటే ఆయన ఇట్లా ఇట్లా అన్నాడు. పక్క నుంచి గోను సంచి తీసి చేతిలో పెట్టాడు. పెట్టేసరికి తెల్లబోయాడు. అదేమిటి కొబ్బరికాయలు కూడా సహాయం చేయరు మీరు అంటే ఆయన మౌని, నోటంచి మాట రాదు.
ఓ
సంచి కేసు చూశాడు ఆయన. సంచి వద్దండి, మీరు సహాయం చేయండి అంటే ఆయన మాట్లాడలే, కళ్ళు మూసుకున్నాడు. ఈయనకు అర్థం కాలేదు, ఇదేమిటి వదిలే మీ సంచి నాకెందుకంటే ఉంచుకోండి, మీకే దేనికైనా ఉపయోగపడుతుంది అని ఆ సంచి మడతపెట్టి ఆ మౌని గారి వెనకాల పెట్టి నడవడం మొదలుపెట్టాడు. నడిచాడు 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 నడిచాడు, ఎంత దూరమో ఎండ ఎండెక్కిపోయింది. అక్కడ ఒక ఆయన కనిపించాడు. ఆయన ఒంటి కాలు మీద నిలబడి తప సమాధిలో ఉన్నాడు. ఈయన పోయి ఆయనకు దండం పెట్టాడు. ఫలానా నా పేరు సదాశివం అండి, పొద్దున్నే పరమేశ్వరుడు కల్లోకి వచ్చాడు అనగానే ఆయన ఇలా వేలుతో చూపించాడు. అక్కడ మామిడి చెట్టుకి నిచ్చెన ఆనించింది. మామిడి చెట్టు ఎక్కమంటారా అన్నాడు. కాదన్నాడు ఆయన. నిచ్చెన అవునన్నాడు. ఏం చేయను అన్నాడు అన్నాడు ఆయన.
తీసుకెళ్ళమన్నా.
తీసుకుపో, నాకు వద్దు నిచ్చెన, ఎందుకు నాకు సహాయం కావాలి, నిచ్చెన వద్దు నాకు. నిచ్చెన వదిలేసాడు. మళ్ళీ నడవటం మొదలుపెట్టాడు. సరే వెళ్ళేసరికల్లా ఒక ఆయన నదిలోంచి నీళ్లు తెచ్చుకుంటున్నాడు, సన్యాసి. ఈయన చూడంగానే నుంచున్నాడు. మౌనానంద స్వామి ఆయన కూడా. సదాశివం పోయి ఆయనకి దండం పెట్టాడు. అయ్యా ముగ్గురు అయ్యారు, మీరు నాలుగో వాడు, పరమేశ్వరుడి ఆజ్ఞ ప్రకారం సన్యాసులతో మాట్లాడమన్నాడు, సహాయం లభిస్తుందన్నాడు కాబట్టి మీ దగ్గరకు వచ్చానండి అంటే ఆయన ఇట్లా అన్నాడు. ఆ పక్కనే తాడి చెట్టుకి ఒక గాడిద కట్టేసింది.
ఆగమన్నా.
ఆయన తాడు విప్పి తీసుకొచ్చి ఈయన చేతిలో పెట్టాడు, సదాశివం చేతిలో. చిచి చిచి అని వదిలేశాడు ఈయన. ఏమిటండి సద్బ్రాహ్మణుడి నాకు గాడిద నప్ప చెప్తారు మీరు, నాకు ఎందుకండి సహాయం చేయకపోతే ఎట్లా, వద్దులేండి. ఆయన ఏం చెప్పాడో మీకు, మీకేం అర్థమైందో ఓ దండం పెట్టి ఈయనకు కూడా వెళ్ళిపోయాడు. దేవాలయం దగ్గరికి చేరాడు. మధ్యాహ్న హారతి వేళైంది, హార గంటలు కొడుతున్నారు, జనం ఎవరు లేరు. దేవాలయానికి ఐమూలగా పెద్ద కొబ్బరి చెట్టు, పైకి తలకాయ చూశాడు, దాని నిండా కొబ్బరికాయలు ఉన్నాయి.
ఎట్టా కొబ్బరి చెట్టు ఎక్కేది? సహాయానికి చెప్పిన నలుగురు సన్యాసులు నాలుగు రకాలుగా ఉన్నారు, మాట్లాడరు. ఆ చెట్టు చుట్టూ గిరికీలు కొట్టాడు. ఏం చెయ్యాలో తెలియలే, ఎవ్వరూ లేరు. గుళ్ళో అర్చకుడు ప్రసాదం ఏవో నివేదన చేసి ఆయన దాన్ని ఆయన వెళ్ళిపోయాడు. పిట్ట పురుగు లేదు అక్కడ. కొబ్బరికాయలు మాత్రం కనపడతాయి మళ్ళు మాణిక్యాలతోటి. ఈయన పరమ దుఃఖంతో భగవంతుడు ఎంత అన్యాయం చేశాడు నాకు, చెప్పి కూడా సహాయం అందించలేదే, చి నా దురదృష్టం అని నడుచుకుంటూ ఇంటికి వెళ్ళిపోయాడు. రాత్రి భార్య ఏదో మజ్జిగానం పెట్టింది, తిన్నాడు, పడుకున్నాడు. పరమేశ్వరుడి కోసమే జపం చేసుకున్నాడు. తెల్లవారుజామున పరమేశ్వరుడు వచ్చాడు కళ్ళు. ఈయన గోలు గోలు ఏడ్చాడు. పరమేశ్వర, కొబ్బరి చెట్టు అన్నావు, గుడి అన్నావు, కొబ్బరికాయలు అన్నావు, మండ్లన్నావు, మాణిక్యాలన్నావు, సన్యాసులు అన్నావు, సహాయం మాత్రం పంపించలేదు స్వామి నువ్వు. ఏ సహాయం పంపలేదంటే సదాశివం అంత మాట అంటావా నువ్వు, నన్ను ప్రశ్నిస్తావా? నలుగురు సన్యాసులను పంపించానే, నాలుగు వస్తువులు ఇచ్చారే నీకు, తీసుకోలేదా నువ్వు అన్నాడు. ఆ వాటితో నేనే చేసుకోను అన్నాడు. మరి వాటితోటే కదా నీకు సహాయం లభించేది. నిచ్చెనుంది, తాడి చెట్టు ఎక్కుతావు, దించుకుంటావు కాయలు, సంచిలో వేసుకుంటావు, తాడేసి కడతావు, గాడిద మీద వేసుకుని ఇంటికి తెచ్చుకుంటావు.
కడతావు. ఎంత సింపుల్.
నువ్వు నీకు సహాయం లభిస్తే అది నేను పంపించిందని నమ్మకుండా అక్కడే వదిలిపెట్టేశావు.
<chuckles>
నీకు ఎట్లా చేయాలి చెప్పు, నేను ఆ కాయలు నన్నే కోసి పెట్టమన్నావా సదాశివ అని అడిగాడు భగవంతుడు.
సూపర్. <chuckles>
అనేసరికి చెప్పలేసుకుని మర్నాడు మళ్ళీ వెళ్ళి ఈ నాలుగు వస్తువులు తీసుకుని కొబ్బరి ఉంది మరి భగవంతుడు ఇచ్చాడు, అలా ఇస్తాడమ్మా.
మర్నాడు మళ్ళీ ఆప్షన్ ఉంది ఓకే చూడండి,
రెండో అవకాశం మాకు లభించలేదు అని చెప్పేవాళ్ళు ఎంతమంది ఉంటారో, సెకండ్ ఛాన్స్ థర్డ్ ఛాన్స్ భగవంతుడు ఇచ్చాడని చెప్పేవాళ్ళు ఉన్నారు.
ఉంటారా రమ్మగారు?
హండ్రెడ్ పర్సెంట్ హండ్రెడ్ పర్సెంట్ కాజయ్య నువ్వు గమనించు, హార్ట్ అటాక్ వస్తుంది ఎవరికో, ఇంట్లో ఎవరు ఉండరు, వీళ్ళే గుండె పట్టుకుని హాస్పిటల్కి వెళ్తారు, లెక్క ప్రకారం వెళ్ళిపోవాలి వీళ్ళు, కానీ వీళ్ళకి డాక్టర్ దొరుకుతాడు. సెకండ్ ఛాన్స్ కాదు
ఖచ్చితంగా
కదా. హాస్పిటలైజ్ అవుతాం, ఎవరో వచ్చి ఈ హాస్పిటల్ కాదు ఫలానా చోటుకి వెళ్ళండి ఆయన మంచి డాక్టర్ అని చెప్తారు. ఇక్కడి నుంచి పోయి అక్కడికి వెళ్తారు, ఇక్కడే ఉంటే అక్కడికి వెళ్ళి బతికేస్తారు. సెకండ్ ఛాన్స్ కాదా? పరీక్షల్లో ఫెయిల్ అవుతారు పిల్లలు, మళ్ళీ రాసి పాస్ అవుతారు, సెకండ్ ఛాన్సేగా.
అవును.
ఐఏఎస్లు ఐపీఎస్లు కూడా ఫస్ట్ టైం రాదు, సెకండ్ సివిల్స్ రావు, మూడోసారి వస్తుంది బంగారు కొండలు.
అవును.
ఛాన్స్ తీసుకో. ఒక్కోడు ఏంటంటే మొదటిసారి విసిగిపోయి వెళ్ళిపోతాడు భగవంతుడి దగ్గరికి ఆయన్నే ప్రశ్నించడం కోసం. ఇక్కడే ఉండి ట్రై చేయడే ఎవడు నువ్వు కదా, ట్రై చేయాలి కదా.
ఎవరైతే వెజ్ అవును అవును
సదాశివ నీకు కోపం వస్తే ఏం చేసి ఉండొచ్చు, ఇక నిద్రపోకూడదు, పరమేశ్వరుడిని నా కల్లోకి రప్పించుకోకూడదు, దుర్మార్గుడు దేవుడు అనద్దు, దైవ నింద చేయాలి. చేయలే, చెయ్యకుండా స్వామినే అడిగాడు, నాకు సహాయం చేయలేదు నువ్వు అని.
కానీ
చేశాను, నువ్వు తెలుసుకోలేదు, ఇప్పుడు తెలుసుకో అని చెప్పాడు.
వెళ్ళి చక్కగా కొబ్బరికాయలు తెచ్చుకుని కలిగినంత జీవితకాలము కలిగిన కుటుంబంగానే ఉండి ఎంతమందికో సహాయం చేసి ఎన్నో దేవాలయాల్లో ఎన్ని రకాల అవకాశాలు తీసుకున్నాడు. అంటే దర్శనాలకు వెళ్ళి అక్కడ కావాల్సిన సేవాధికాలన్నీ చేసి అంత్యంలో పరమేశ్వర అనుగ్రహాన్ని పొందాడు. కథ కంచికి మనం ఇంటికి.
బా, ఎంత బాగుందో రమ్మగారు.
<laughs> నమస్తే జయ.
నమస్తే అండి.